ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇక నేరుగా ప్రజల్లోకి అడుగు పెడుతున్నారా? ఎన్నో రోజుల నుంచి ఆసక్తిగా ఎదురు చూస్తున్న అంశం ఇక వచ్చేసింది. ఈ రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఇక ప్రజల్లోనే ఉండబోతున్నారు. ముఖ్యమంత్రి జగన్ ఈరోజు ఉదయం తాడేపల్లిలోని నివాసం నుంచి బయలుదేరి మధ్యాహ్నం ఒకటి గంటకు ఇడుపులపాయకు చేరుకుంటారు. దివంగత మా దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఘాటు వద్ద నివాళులర్పిస్తారు. అనంతరం మధ్యాహ్నం ఒకటి గంటలకు మేమంతా సిద్ధం బస్సు యాత్రను ముఖ్యమంత్రి జగన్ ఇక ప్రారంభిస్తారు. ఇడుపులపాయ నుంచి కుమునూరుపల్లి, వెంపల్లి, సర్వరాజుపేట, వీరపునాయనపల్లి, గంగిరెడ్డిపల్లి, ఊరుటూరు, ఎర్రగుంట్ల, జమ్మలమడుగు, ప్రొద్దుటూరి మీదుగా సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు ప్రొద్దుటూరుకు బైపాస్ వద్దకు సమీపంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన బహిరంగ సభ వద్దకు చేరుకుంటారు. ఇక అక్కడ బహిరంగ సభలో ముఖ్యమంత్రి నేరుగా ప్రసంగిస్తారు. అనంతరం సున్నపురాలపల్లి, దువ్వూరు, జిల్లెల, నాగలపాడు, బోధనం, రాంపల్లి క్రాస్, చాగలమర్రి మీదుగా నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ బైపాస్ రోడ్డులో ఏర్పాటు చేసిన శిబిరం వద్దకు చేరుకుంటారు. రాత్రికి అక్కడ బస చేస్తారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ చేసిన మంచిని ప్రతి ఇంటికి వివరించి ప్రజల ఆశీర్వాదం తీసుకునేందుకు చేపట్టిన గడప గడపకు మన ప్రభుత్వం, why A P needs Jagan కార్యక్రమాలకు జనం బ్రహ్మరథం పట్టిన సంగతి మనం చూశాం. ముఖ్యమంత్రి జగన్ నాయకత్వంపై ప్రజల్లో బలంగా నాటుకుపోయిన నమ్మకాన్ని ఈ రెండు కార్యక్రమాలు ప్రతిబింబించాయి. గడిచిన యాభై ఎనిమిది నెలల పాలనలో సంక్షేమ అభివృద్ధి పథకాలు, సుపరిపాలన ద్వారా ప్రతి ఇంట, ప్రతి గ్రామం, ప్రతి నియోజకవర్గంలో విప్లవాత్మక మార్పులు కళ్లకు కట్టినట్లు కనిపిస్తున్నప్పుడు ఎందుకు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు శాసనసభ స్థానాలు, ఎందుకు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు శాసనసభ స్థానాలు, ఇరవై ఐదుకు ఇరవై ఐదు లోక్సభ స్థానాలు అధికార వైఎస్ఆర్సీపీ విజయ బావుట ఎగరవేయటం ఖచ్చితంగా ఎందుకు సాధ్యం కాదో ప్రజలను అడుగుతూ ప్రజానికంపై జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ వివరించే ప్రయత్నం చేస్తారు. ఓవైపున టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కట్టి అందరూ ప్రజల వద్దకు రాలేక తంటాలు పడుతున్న ఈ సమయంలో ఇటీవల సిద్ధం నాలుగు సిద్ధం సభలతో గ్రాండ్ విక్టరీ కొట్టిన జగన్ ఇక మేమంతా సిద్ధం అనే పేరుతో ఇక రంగంలోకి దిగబోతున్నారు. ఒక్కరోజు జగన్ ప్రజల్లోకి వస్తేనే గడిచిన నాలుగు సిద్ధం సభలే ఇప్పటికీ బ్లాక్ బస్టర్ అయిపోయి కళ్ళ ముందు కదలాడుతున్న తరుణంలో మరో ఇరవై ఒక్క రోజుల పాటు ఈ బస్సు యాత్ర కొనసాగుతోంది. ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు మొత్తం ఇరవై ఒక్క రోజుల పాటు ఈ బస్సు యాత్ర ఉంటుంది. పార్టీ శ్రేణులను ఎన్నికలకు సంసిద్ధం చేస్తూ సిద్ధం సభలు నిర్వహించిన నాలుగు పార్లమెంట్ నియోజకవర్గాల మినహా మిగతా పార్లమెంట్ స్థానాలన్నిటిపై జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర నిర్వహిస్తారు. ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు తాను చేసిన ప్రజా సంకల్ప యాత్ర తరహాలోనే ఇప్పుడు బస్సు యాత్రలోనూ రోజు ఉదయం వివిధ వర్గాల ప్రజలు, మేధావులతో ముఖ్యమంత్రి జగన్ మమేకమవుతారు. అనంతరం ఈవినింగ్ సభలో పాల్గొంటారు.
తద్వారా గ్రౌండ్ రియాలిటీ నేరుగా జగన్కు ఇక్కడ అర్థమయ్యే ఆస్కారం ఉంది. ఇన్ని రోజులు ఎక్కడైనా ఏదైనా మిస్టేక్గా జగన్కు తెలియకుండా ఉన్న అంశాలు సైతం ఈసారి జగన్ వద్దకు వచ్చే ఛాన్స్ ఉన్నాయి. కాబట్టి లోపాలు, ప్రభుత్వం చేస్తున్న అడుగులు మరింత వేగం ఎలా పెంచాలి, ప్రభుత్వం ప్రజల మధ్య జరుగుతున్న అంశాలు ఏ విధంగా ప్రజల్లోకి వెళ్తున్నాయి అనేది అన్నీ కూడా క్లియర్ కట్గా ఈసారి జగన్ వద్దకు డాటా ఉంటుంది. పేదింటి భవిష్యత్తును మరింత గొప్పగా మార్చి రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ప్రతిబంధంలో అన్ని రంగాల్లో ప్రగతి పదంలో నిలిపేందుకు మరోసారి చారిత్రక విజయంతో అధికారంలోకి రావడమే లక్ష్యంగా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్ యుద్ధం చేస్తున్నారు. ఈ యుద్ధంలో భాగంగా ప్రజానికం సైతం మేము సైతం అంటున్నారు. ఈరోజు జగన్ మేమంతా సిద్ధం అంటాడు. మరి ప్రజలు మీరంతా సిద్ధమా జగన్కు ఓటేయడానికి అంటే సిద్ధం సిద్ధం అనేదే వెళ్తుంది ట్యాగ్లైన్. ఏదేమైనా చేసే ప్రతి పనిలో నీతి నిజాయితీ ఉన్నప్పుడు వచ్చే ఆదరణ విజయం కూడా దానికి డబుల్ ఉంటుంది అనడంలో ఇదిగో జగనే ఉదాహరణ.